అన్నీ కలిపి ఇలా లడ్డూల కింద చేసుకుని ఇంకా రోజు ఒకటి పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఇవ్వండి. చాలా టేస్టీగా ఉండడమే కాదండి, చాలా ఇష్టంగా తినేస్తారు. అంతేకాదు ఈ లడ్డు హెల్తీగా హెల్తీ కూడా, చాలా ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన ఈ లడ్డు అయితే ఇప్పుడు రెడీ అయిపోయిందండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన ఈ లడ్డు మరి ఇప్పుడు మనకి రెడీ అయిపోయింది. ఇంకా మనం బయట కొంటే చాలా రేటు ఉంటుంది కదండి. మన ఇంట్లో తయారు చేసుకుని మన చేతులతోటి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన ఈ లడ్డుని మన పిల్లలకు కానీ పెద్దలకు కానీ అందిద్దాం. ఏమంటారు? నిజమే కదా. మరి ఈ వీడియో నచ్చితే మీకు ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందనేది కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. మరి కొంచెంమంది ఈ డ్రై ఫ్రూట్స్ని తినడానికి ఇష్టపడని వాళ్ళు కూడా ఉంటారు. మరి అలాంటి వాళ్ళకి ఇలా లడ్డు కింద చేసేస్తే ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి చెప్పండి. మనము ఒక్కొక్కటే తీసుకోవడానికి కొంచెంమంది ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఇలా లడ్డు రూపంలో చేసి ఇచ్చామనుకోండి, చాలా ఇష్టంగా తినేస్తారు. మరి ఎంతో టేస్టీగా ఉంటుంది. మరి దీన్ని తయారీ చేసే విధానాన్ని ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకోవాలి. అలాగే గిన్నె అనేది వీటెక్కిన తర్వాత బాదం పప్పుల్ని వేసి ఈ బాదము పప్పుని బాగా వేపించుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా నేనైతే నెయ్యి వేయలేదండి. నెయ్యి ఇష్ట ఎక్కువ తినే వాళ్ళైతే నెయ్యి వేసి కూడా వేపించుకోవచ్చు. నేనైతే ఉట్టు కడాయి వీటెక్కిన తర్వాత ఈ బాదం పప్పుని వేసి వేపించుకుని ఇంకా తీసేసుకుంటున్నాను. ఈ బాదం పప్పు అనేది పొట్టు తీయవలసిన అవసరం లేదండి. ఇంకా దూరగా వేపించి తీసుకున్న తర్వాత అదే పెనంలోకి గుమ్మడి గింజల్ని అలాగే సన్ఫ్లవర్ గింజల్ని ఒకటి తర్వాత ఒకటి అన్నీ వేపించేసుకుందాము. ఇక్కడ చూపిస్తున్న విధంగా వేపించుకుని ఒక ప్లేట్లోకి అయితే అన్నీ తీసేసుకుందాము. చూడండి, ఇలా ఇప్పుడు సన్ఫ్లవర్ సీడ్స్ కూడా వేసి ఏ తీసేసుకున్నాం కదా. తర్వాత పుచ్చగింజలు ఇవి, ఈ పుచ్చగింజలను కూడా వేసి ఇలా అన్నీ దూరగా వేపించుకుని తీసుకోవాలి. ఇలా అన్నీ ఒకటి తర్వాత ఒకటి. ఇప్పుడు అవిసె గింజలు కూడా తీసుకున్నాము. అవిసె గింజల్లో కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయని ఇప్పుడు అందరూ చెప్తున్నారు కదా అవిసె గింజల్ని. మరి అవిసె గింజలను కూడా మనం ఉట్టినే తీసుకోవాలంటే తీసుకోలేము. కాబట్టి ఇలా వేపించుకుని అన్నీ కలిపి ఒక లడ్డు కింద అయితే తయారు చేసుకుందాం. ఇప్పుడు ఈ అవిసె గింజలు మనం వేయగానే చిటపటలాడుతూ పేలుతాయండి. మనము నువ్వుల్ని ఏ విధంగా పేలుతాయో ఇలా చిటపటలాడతాయో అలానే ఈ అవిసె గింజలు కూడా చిటపటమంటాయి. దూరగా వేపించుకున్న తర్వాత మనం గసగసాలను కూడా వేసుకుని వేపించుకోవాలి. గసగసాలు కూడా వేగిన తర్వాత తీసేసి ప్లేట్లో వేసుకోవాలి. తర్వాత మనము ఇప్పుడు కాజును కూడా వేసి దోరగా వేపించుకుందాము. ఇవన్నీ మనం వేపిస్తున్నప్పుడు మంట అనేది సిమ్లో పెట్టుకోవాలండి, స్టవ్ అనేది. ఎందుకంటే హైలో పెట్టి వేపించామనుకోండి తొందరగా మాడిపోతాయి, లడ్డు అనేది టేస్ట్ అనేది మారిపోతుంది. ఇప్పుడు మనము స్టవ్ ఆపేసుకుని జీడిపప్పు వేగిన తర్వాత తీసేసుకుని స్టవ్ ఆపేసేయాలి. పెనం అనేది వీటిలోనే ఉంటుంది కదండి, ఆ వీటి మీద మనం తురుముకున్న కొబ్బరిని కూడా వేసి ఇలా వేపించుకుని ప్లేట్లోకి తీసేసుకుందాము. చూడండి, ఇప్పుడు కాస్త నెయ్యి వేసుకుందాము. ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ఇప్పుడు కిస్మిస్ని లాస్ట్లోని కిస్మిస్ని వేపించుకుందాము. కిస్మిస్ని నెయ్యి వేసి వేపితే బాగుంటుంది. అలాగే మీకు నెయ్యి ఎక్కువ ఇష్టపడే వాళ్ళు నెయ్యి వేసి కూడా ఈ సీడ్స్ని అన్ని సీడ్స్ని వేపించుకోవచ్చు. నేనైతే లాస్ట్లో మాత్రమే నెయ్యి వేసి ఇలా వేపించుకుంటున్నాను. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. చూడండి, అన్నీ వేపించేసుకుని ఇలా పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇవి సీడ్స్ అన్నీ చల్లారే లోపల నేను బెల్లం తురిమి పక్కన పెట్టుకుంటాను. అలాగే ఇప్పుడు ఈ సీడ్స్ అన్నీ కాస్త బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. ముందుగా గసగసాలు అలానే అవిసె గింజల్ని మిక్సీ పట్టుకుందాము. అన్నీ బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఈ లోపలనే మనము ఒక పావు కప్పు నెయ్యిని కూడా సన్నని మంట మీద వీట్ చేసుకుందాము, వేడి చేసుకుందాము. ఇవన్నీ ఒక గిన్నె పళ్ళెంలోకి వేసుకున్నాము. చూడండి, అన్నీ బరకగా పట్టుకుని అలాగే బెల్లాన్ని కూడా నేను తురుముకుని పక్కన పెట్టుకున్నాను. అలాగే బెల్లం అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. బెల్లం కూడా మన హెల్త్కి చాలా మంచిది కదా. నేను ఒక హాఫ్ కప్పు నెయ్యిని వేడి చేసుకుని ఇలా వేడిగా ఉన్న నెయ్యిని ఇందులో బెల్లం పైన వేసుకుంటే బెల్లం కూడా కరిగి ఇలా పాకంలాగా అవుతుంది కదా. ఇంకా మళ్ళీ ఇదంతా ఈ బరకగా పట్టుకున్న ఈ మిశ్రమంలోకి బెల్లాన్ని అలాగే ఈ నెయ్యిని బాగా కలిసేటట్టు ఇలా కలుపుకోవాలి. ఇలా మొత్తం మిగిలిన నెయ్యిని కూడా వేసేసుకుని ఇంకా మిగిలిన బెల్లాన్ని కూడా వేసేసుకుని మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. దీన్ని మళ్ళీ మిక్సీ పట్టవలసిన అవసరం లేదండి. ఇలాగే బాగా అంతా కలిసిన తర్వాత మనము లడ్డూని చేసుకోవాలి. మనం వేసిన లడ్డు నెయ్యికి ఈ మిశ్రమానికి సరిపోయిందండి. మరి మీరు ఎక్కువ నెయ్యి ఇష్టపడే వాళ్ళైతే ఇంకాస్త నెయ్యి వేసుకోవచ్చు, అది మీ ఆప్షన్. మరి ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ చాలా ఖరీదైనవి కదా, మరి నెయ్యిని కూడా ఫ్రెష్ తీసుకుంటే చాలా బాగుంటుంది. ఒక్కొక్కసారి నెయ్యి అనేది నిల్వ ఉంటే వాసన అనేది వస్తుంది. అలా వాసన వచ్చే నెయ్యి కాకుండా మనం ముందుగానే చూసుకుని ఫ్రెష్గా ఉన్న నెయ్యిని తీసుకోవడం వల్ల మనకి లడ్డూని కూడా చాలా ఇష్టంగా పిల్లలు తింటారు, పెద్దలు కూడా తింటారు. అంతేకాదండి, మరి డ్రై ఫ్రూట్స్ కూడా చాలా రేటు ఉంటాయి కదా. మరి తర్వాత మనము చూసుకోకుండా నెయ్యిని పాడైపోయిన నెయ్యిని వేసి కలిపామనుకోండి, ఇవన్నీ వేస్ట్ అయిపోతాయి.
మరి ఇలా అన్నీ కలిపి ఇలా లడ్డూల కింద చేసుకుని ఇంకా రోజు ఒకటి పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఇవ్వండి. చాలా టేస్టీగా ఉండడమే కాదండి, చాలా ఇష్టంగా తినేస్తారు. అంతేకాదు ఈ లడ్డు హెల్తీగా హెల్తీ కూడా, చాలా ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన ఈ లడ్డు అయితే ఇప్పుడు రెడీ అయిపోయిందండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన ఈ లడ్డు మరి ఇప్పుడు మనకి రెడీ అయిపోయింది. ఇంకా మనం బయట కొంటే చాలా రేటు ఉంటుంది కదండి. మన ఇంట్లో తయారు చేసుకుని మన చేతులతోటి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన ఈ లడ్డుని మన పిల్లలకు కానీ పెద్దలకు కానీ అందిద్దాం. ఏమంటారు? నిజమే కదా? మరి ఈ వీడియో నచ్చితే మీకు ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందనేది కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. మరి కొంచెంమంది ఈ డ్రై ఫ్రూట్స్ని తినడానికి ఇష్టపడని వాళ్ళు కూడా ఉంటారు. మరి అలాంటి వాళ్ళకి ఇలా లడ్డు కింద చేసి ఇచ్చామనుకోండి, చాలా ఇష్టంగా తింటారు. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ లడ్డుని మరి ఒక్కసారి ట్రై చేస్తారు కదా. చూడండి, ఎంతో ఇలా లడ్డూలు చేసి ఇలా డెకరేషన్ చేసి పెట్టుకున్నారనుకోండి, ఇంకా ఇవి నెల రోజుల పైనే నిల్వ ఉంటాయండి. అంతవరకు కూడా వండేస్తారా మన ఇంట్లో? ఎందుకంటే ఈ లడ్డు బాగుంటుంది కదా. మరి ఒక్కటి తినే బదులు నాలుగు తింటారు ఒక్కటి తినే దగ్గర. మరి అంత టేస్టీగా ఉంటాయి. మరి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన ఎన్నో బెనిఫిట్స్ దాగి ఉన్నాయి ఈ లడ్డుని మీరు కూడా ఒకసారి ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. అంతేకాదండి, ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కూడా మీరు కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. మరి ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నానండి. మరి ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. అలాగే మన వీడియోలు మరిన్ని రావాలంటే మన ఛానల్ పైన ఉన్న బెల్ ఐకాన్ని ఒకసారి ట్యాప్ చేసి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా.